హ్మ్.
అంటే ఎన్నికల సంఘానికి ఇచ్చారు లెటర్లు.
హ్మ్.
లెటర్లు అక్కడ కాదు ఇవ్వాల్సింది, పోలింగ్ ఏజెంట్ పోలింగ్ బూత్లో ఇవ్వాలి.
హ్మ్. అవును. హ్మ్.
ఎన్నికల సంఘాన్ని అడిగితే ఏముంటుంది, ఎక్కడా డిస్టర్బ్ కాలేదు. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఇది జరిగినటువంటి ఆ ప్లేస్ ఏదైతే ఉందో దాంట్లో నూట తొంభై ఓట్లు ఏమో వచ్చినప్పుడు ఈయన వచ్చి పగలగొట్టాడు.
హ్మ్. హ్మ్.
నూట తొంభై టీడీపీ వాళ్ళు ఎక్కువ మంది వచ్చారు అన్నటువంటి విషయం తెలిసాక పగలగొట్టాడు.
హ్మ్.
తర్వాత ఈవీఎం మార్చి వేరేది పెట్టారు.
హ్మ్.
తర్వాత ఆరు వందల మంది ఏడు వందల మంది ఓటేశారు.
హ్మ్.
అప్పుడు ఎన్నికల సంఘం ఏం చూస్తుంది, పోలింగ్ ప్రక్రియకి ఒక అరగంట గంట విఘాతం కలిగిన చిట్ట చివరి దాకా అంతమంది ఓట్లేశారు కదా, కాబట్టి భయాందోళనకు గురి కాలేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే ఎన్నికల సంఘం దృష్టిలో ఏంటంటే ఈ ఘర్షణల వల్ల ఆ తర్వాత ఓటింగ్ పర్సంటేజ్ పడిపోయింది అనుకోండి, అప్పుడు పోలింగ్ రీపోలింగ్ జరుపుతుంది.
హ్మ్. అదెలా తెలుస్తది?
పడ్డ ఓట్లు తెలుస్తుంది. ఇప్పుడు ఒక ఈవీఎం పగలగొట్టారు, అప్పటికి ఎంత పర్సంటేజ్ ఓటింగ్ ఉందో తెలుసుగా.
హ్మ్. హ్మ్.
ఆ తర్వాత మిగతా టోటల్గా ఇప్పుడు ఒక వెయ్యి ఓట్లు ఉన్నాయండి, వెయ్యిలో పంతొమ్మిది వందలు పడ్డాయి అంటే ఇరవై శాతం పడ్డాయి, పంతొమ్మిది శాతం పడ్డాయి, నూట తొంభై ఓట్లు పడ్డాయి అంటే.
అవును. హ్మ్. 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 ఆహా! అంటే ఆ బూత్ పరిధిలో ఎన్ని ఓట్లున్నాయో చూసుకొని ఎంతమందొచ్చారు?
అందులో తర్వాత మళ్ళీ బూత్ మా ఇది ఈవీఎం మార్చాక నాలుగు వందల యాభై ఐదు వందలు పడ్డాయి, అంటే నలభై ఐదు శాతం పడ్డాయి.
పడిన ఓట్లెన్ని? హ్మ్. అవును. హ్మ్. ఆ!
అంటే అక్కడ జనం భయపడలేదు కదా ఆ తర్వాత, కాబట్టి రీపోలింగ్ పెట్టదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అసలైతే.